జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాల అను మహాత్తరమైనటువంటి గ్రంథాన్ని రచించినటువంటి శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు దాన ధర్మముల గురించి పద్యాల రూపంగా ఈ విధంగా చెప్పి ఉన్నారు. అది నిత్తుననుచు నాచ చాలగబెట్టి తుదను లేదటన్న దోషమదియు నిజము మొదలె జప్ప నిందయే లేకుండు రాకపోక బాపు రాజయోగి. తాను బెట్టకున్న తగు ఏమియు లేదు ఒరులు పెట్టజూచి వార్వలేక పెట్టి పెట్టనివ్వడెట్టి పాపాత్ముడో రాకపోక బాపు రాజయోగి. పెట్టి చెప్పరాదు పిన్న పెద్దలునైనా భక్తి లేక బెట్ట ఫలము లేదు. తినియు లేదటన్న తిరిపెంబు పుట్టునా రాకపోక బాపు రాజయోగి. 76. ప్రాప్తి నింతెయంసు పరులిచ్చు దానితో ఆత్మయందు తృప్తి నందడేని ఆశయండ్రు దాని కంతమేయుండదు రాకపోక బాపు రాజయోగి. పెట్టుచుండ పరుల ప్రేమించి పొగడుసు పెట్టకున్న తిట్టి తుట్టె పురుగు గుట్టు వీధిలోన రట్టు జేయగజూచు రాకపోక బాపు రాజయోగి. పిసిని గొట్టు నరుడు పిండమింతయు వేసి ఖర్చులయ్యేనంచు కలత జెంది వెక్కి వెక్కి ఏడ్చు వెత పొంది మదిలోన రాకపోక బాపు రాజయోగి. 79. కన్ను కాలు చెయ్యి కాయి పుష్టియుగలిగి సోమరి పనిమాని చూచుసుండు కొండ చిలువ రీతి కూటికై పడియుండు రాకపోక బాపు రాజయోగి. ఉత్తముండు నిచ్చు విత్తంబు నడుగకే మధ్యముండు నిచ్చు మహిని నడుగా అధముడెన్ని తెరుగులాడినా ఇవ్వడు, రాకపోక బాపు రాజయోగి. విద్య గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. విద్య వలన కీర్తి, విద్యచే సౌఖ్యముల్, విద్య బాంధవుడు విద్య గురుడు, విద్య లేని వాని వింతైన పశువండ్రు, రాకపోక బాపు రాజయోగి. 82. విద్య గలిగియుండి వినయంబు లేకున్నా లోకమందు కీర్తి లేకయుండు, నేలపైనయుండు నిర్గంధ కుసుమంబు, రాకపోక బాపు రాజయోగి. చదువులన్నీ చదివి శాస్త్రార్థమును చెప్పు, చెప్పినటుల కొంత చేయడేని, అవని జనులకేమి నాదర్శమోతాను, రాకపోక బాపు రాజయోగి. చదువులన్నీ చదువు సాధించు నోగముల్ సన్యసించుగాని శాంతి లేదు, శాంతి లేని మదికి సౌఖ్యంబు గలుగునా, రాకపోక బాపు రాజయోగి. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.